విశాఖ దక్షిణంలో నువ్వా నేనా? విశాఖ దక్షిణ నియోజకవర్గంలో గత ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా నిలిచాయి. ఇక్కడ నుంచి పోటీ చేసిన వాసుపల్లి గణేష్ కుమార్ రెండు వేల పద్నాలుగులో సుమారు పద్దెనిమిది ఓట్లతో, రెండు వేల పంతొమ్మిదిలో సుమారు మూడు వేల ఏడు వందల ఓట్లతో గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించినా రెండు వేల పంతొమ్మిదిలో జగన్ మానియాలో అధికారంలోకి రాలేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన వాసుపల్లి గణేష్ కుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వాసుపల్లి గణేష్ వైసీపీలోకి జాయిన్ అయినా సరే తెలుగుదేశం క్యాడర్ పూర్తి స్థాయిలో గణేష్ వెంట నడవలేదని చెప్పాలి. ఎందుకంటే దక్షిణ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఉన్న ఆదరణ అటువంటిది. మత్స్యకారులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా నివసించే ఈ వాణిజ్య ప్రాంతం ఇప్పుడు ఎవరికి పట్టం కడుతుందో అని ఎదురు చూస్తున్నారు ఇక్కడి ప్రజలు. ప్రస్తుతం కూటమి అభ్యర్థిగా ఇక్కడ జనసేన పార్టీ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ బరిలోకి దిగుతున్నారు. వంశీ వైఎస్ఆర్ పార్టీ ప్రారంభం నుంచి విశాఖ నగరంలో కీలకంగా వ్యవహరించారు. రెండుసార్లు తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. తర్వాత కాలంలో వైసీపీ తరపున ఎమ్మెల్సీగా నామినేట్ చేయబడి పార్టీ కోసం పనిచేశారు. అయితే తూర్పు నియోజకవర్గంలో ఉన్న గ్రూప్ రాజకీయాలు రెండు వేల పంతొమ్మిది నుంచి మరింత పెరగడంతో వంశీ పూర్తి స్థాయిలో పార్టీలో ఇమడలేకపోయారు. దానికి తోడు ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన అక్కరమాని విజయ నిర్మలను నియోజకవర్గ బాధ్యతలను తప్పించి ప్రస్తుత విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణను వైసీపీ అధిష్టానం తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో తూర్పు నియోజకవర్గం వైసీపీలో ఒక్కసారిగా అగ్గిరాజుకుంది. అక్కరమాని కుటుంబం ఏమీ మాట్లాడకపోయినా వంశీ మాత్రం పార్టీని విడి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే ఇక్కడ కూడా వంశీకి గ్రూప్ రాజకీయాలు స్వాగతం పలికాయి. జనసేన పార్టీలో ముందు నుండి ఉన్న నాయకులను కాదని వంశీకి ఇవ్వడంపై కొంతమంది నాయకులు ధర్నాలు చేసే స్థాయికి దిగారు. తెలుగుదేశం పార్టీకి ఇప్పటివరకు ఇక్కడ ఇన్ఛార్జ్గా పనిచేసిన గండి బాబ్జీ కూడా కొంతకాలం అలకబూనారు. అయితే ఇవన్నీ గమనించిన కూటమి పెద్దలు రంగంలోకి దిగి కొన్ని సర్దుబాట్లు చేశారు. ఇక్కడ సామాజికంగా, ఆర్థికంగా బలంగా ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్ ఇవేవీ పట్టించుకోకుండా ప్రతిరోజు ప్రజా దర్బార్ వంటి కార్యక్రమాలు, ఎవరింట్లో ఆపద వచ్చినా వెంటనే వాళ్లకు ఆర్థిక సహాయం చేసి క్యాడర్ను పూర్తి స్థాయిలో సమావేశపరిచి నిత్యం ప్రజల మధ్య తిరుగుతూ వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేసే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. ఇక ఈ మధ్యనే ప్రచారం మొదలుపెట్టిన వంశీ కూడా తనదైన స్టైల్లో వార్డులు తిరుగుతూ అసంతృప్త నేతలతో తరచూ మాట్లాడుతూ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులను కంటిన్యూ చేస్తే ఎన్నికల టైంకి విశాఖ దక్షిణంలో హోరాహోరీ తప్పదని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.